అవును.
అక్కడ మత వివక్ష కూడా చూపెట్టరు వాళ్ళు దాంట్లో ఆ విషయంలో.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
తమ ఓటర్ అన్న రూట్లో చూస్తారు. నీ దగ్గర ఇంత పెద్ద మగాడివి నువ్వు, ఇంత పెద్ద హీరోవి, ఇంత పెద్ద నెట్వర్క్ ఉన్నోడివి, నువ్వేం చేయాలి?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇలా కాకపోతే నేను ప్రత్యక్షంగా చూసింది చెప్తా, ఇది నేను విన్నాను, సీనియర్ల దగ్గర నుంచి విన్నా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే నేను స్టోరీ కూడా చేయించా అప్పుడు ఓవైసీ మీద జెమినీలో ఉన్న టైంలో.
హ్మ్.
అదే టైంలో నేను ప్రత్యక్షంగా చూసింది ఉపేంద్ర ఎంపీగా ఉన్నప్పుడు, గద్దె రామ్మోహన్ ఎంపీగా ఉన్నప్పుడు, లగడపాటి రాజగోపాల్ ఎంపీగా ఉన్నప్పుడు అద్భుతమైన అడ్మినిస్ట్రేషన్.
హ్మ్. హుహు.
వాళ్ళ ఆఫీస్లో ఒక 20 టేబుల్స్ ఉంటాయి, 20 మంది ఎంప్లాయీస్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
డిపార్ట్మెంట్ పేరు రాసి ఉంటుంది ఆ టేబుల్ మీద. నీ కంప్లైంట్ ఏ కంప్లైంట్ అయితే ఆ డిపార్ట్మెంట్ దగ్గరికి ఆ పర్సన్కి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అది ఉపేంద్ర గారు ఫాలోఅప్ చేస్తారు, గద్దె రామ్మోహన్ గారు ఫాలోఅప్ చేస్తారు, లగడపాటి ఫాలోఅప్ చేస్తారు.
హ్మ్.
అయ్యాక ఆ పరిష్కారం కూడా చెప్తారు నీకు, ఖచ్చితంగా కమ్యూనికేట్ చేస్తారు ఆ కన్సర్న్ పర్సనే బాధ్యతగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నేను ప్రత్యక్షంగా చూసా.
హ్మ్. అది. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారికి తెలియకపోయి ఉండొచ్చు. పవన్ కళ్యాణ్ గారికి ఈ చేయాల్సిన పని ఏంటంటే ఒక ఆఫీస్ పెట్టు అక్కడ.
హ్మ్.
ఈ ఆఫీసులో నీ దగ్గర మున్సిపాలిటీ, రెవెన్యూ, అట్లాగే ఏ ఏ విభాగాలు ఉన్నాయో ప్రభుత్వ విభాగాలు, ఆ విభాగాలకు ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క ఎంప్లాయీని పెట్టుకో.
హ్మ్.
అక్కడ నీ కార్యకర్తనే పెట్టు ఎంప్లాయీగా.
హ్మ్. హ్మ్.
నీ ఆ సమస్య ఎవరైతే వస్తారో పిఠాపురం నియోజకవర్గంలో సమస్య ఏ ఊరోళ్ళైనా సరే అక్కడికి రావచ్చు నియోజకవర్గం వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ కన్సర్న్ పర్సన్ నెంబరు ఆ అధికారులందరికీ ఇవ్వాలి. ఈ నెంబర్లు ఆ అధికారుల నెంబర్లు ఆ కన్సర్న్ పర్సన్స్ దగ్గర ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు నా మనుషులు, వాళ్ళు పర్సనల్గా ఏదన్నా మిమ్మల్ని ఏ లంచాలు అడిగితే తప్పు.
హ్మ్. హ్మ్.
పబ్లిక్కి సంబంధించిన ఏ పని అడిగినా మీరు చెయ్యాలి.
హ్మ్.
చేయడానికి మీకు ఏమన్నా ఇబ్బందా వాళ్ళకే చెప్పండి.
అవును.
నెలకోసారి నేను కూర్చుని మాట్లాడతా. డబ్బులు లేవా నేను ఇస్తా, డబ్బులు లేవంటే వెంటనే నాకు చెప్పించండి.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
ఇది వాళ్ళతో చెప్పారనుకోండి, ఓ 10 మంది ఎంప్లాయీస్ చాలు దీనికి.
అవును. అవును.
10 మంది ఎంప్లాయీస్ ఎక్కువగా వచ్చేటటువంటిది మున్సిపల్ సమస్యలు అండి.
హ్మ్. హ్మ్. మెయిన్ అవును.
రెండోది.